Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Supreme court కు చంద్రబాబు సర్కార్, వల్లభనేని వంశీపై మరీ ఇంత కక్ష? గన్నవరం మాజీ ఎమ్మెల్యే ycp నేత వల్లభనేని వంశీకి మరో షాక్ తగిలింది. ఇప్పటికే కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కేసుల పాలై జైలు జీవితం అనుభవిస్తున్న ఆయనకు తాజాగా హైకోర్టులో ఊరట లభించింది. అయితే దీనిపై గుర్రుగా ఉన్న ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో వల్లభనేని వంశీకి మరిన్ని కష్టాలు తప్పేలా లేవు. కృష్ణా జిల్లాలో అక్రమ మైనింగ్కు పాల్పడిన కేసులో ముందస్తు బెయిల్ కోరుతూ మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi గతంలో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు వంశీకి ఊరటనిచ్చింది. అయితే మిగతా కేసుల్లో విచారణ ఎదుర్కొంటూ జైల్లో ఉన్న వంశీ జైలు నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. ఆ తర్వాత అనారోగ్య కారణాలతో ఆసుపత్రిలో చికిత్స పొందేందుకు మాత్రం హైకోర్టు అనుమతి ఇచ్చింది. దీంతో వంశీ చికిత్స తీసుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం హైకోర్టు గతంలో వంశీకి ఇచ్చిన ఊరటపై సుప్రీంకోర్టును ఆశ్రయించాలని నిర్ణయించింది. ఈ మేరకు పబ్లిక్ ప్రాసిక్యూటర్కు అనుమతి మంజూరు చేస్తూ హోంశాఖ కార్యదర్శి కుమార్ విశ్వజిత్ జీవో జారీ చేశారు. దీంతో ప్రభుత్వం త్వరలో సుప్రీంకోర్టులో ఈ మేరకు అప్పీల్ పిటిషన్ దాఖలు చేసేందుకు సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో వంశీ విషయంలో సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం కీలకంగా మారింది. అసలే అనారోగ్యంతో బాధపడుతున్న వంశీకి ఈ వ్యవహారం తలనొప్పిగా మారనుంది.